Taste Daily. Taste the Daily.
కథలో కొత్తదనమున్నా లేకపోయినా, క్యారెక్టర్ ఎలా ఉన్నా ఒక్క విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అయ్యేది లేదంటున్నారు తారక్. పదేళ్లుగా ఇదే చేస్తున్నారు, ఇకపైన ఇదే చేస్తానంటున్నారు. దర్శకుడు ఎవరైనా కావచ్చు, కానీ అదొక్కటి తనకు వదిలేయాలంటున్నారు. ఇంతకీ తారక్ అంతగా ఫాలో అవుతున్న ఆ మ్యాటర్ ఏంటి? జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ గురించి చెప్పాలంటే టెంపర్కి ముందు తర్వాత అని డివైడ్ చేయాలి. ఎందుకంటే దానికి ముందు ఒక్క హిట్ వస్తే రెండు ఫ్లాప్లు అన్నట్లు ఉండేది కెరియర్. పైగా లుక్ పరంగానూ ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నారు తారక్. అప్పుడెప్పుడో బృందావనం లాంటి సినిమాల్లో కొత్తగా కనిపించినా మాక్సిమం ఒకే లుక్ ఉండేది. టెంపర్ నుంచి కథలో వైవిధ్యమే కాదు, లుక్ పరంగానూ తనను తాను కొత్తగా మార్చుకుంటూ వస్తున్నారు తారక్. కావాలంటే చూడండి, Nannaku Prematho, Janatha Garage, Jai Lavakusa, Aravinda Sametha, triple R, Devara, War two, ఏ సినిమా తీసుకున్నా డిఫరెంట్ లుక్ లోనే కనిపిస్తారు ఎన్టీఆర్. మేక్ ఓవర్ విషయంలో చాలా సీరియస్ గా ఉన్నారు యంగ్ టైగర్. కథ కాస్త అటు ఇటుగా ఉన్న లుక్ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ కానంటున్నారు తారక్. కెరియర్ మొదట్లో లావుగా ఉండి రాఖీ టైంలో లుక్ విషయంలో బాగా ట్రోల్ అయ్యారు తారక్. యమదొంగ నుంచి బరువు తగ్గి అప్పట్నుంచి ఫిట్నెస్ పై ఫోకస్ చేశారు. టెంపర్ తర్వాత అది పీక్స్ కు చేరింది. తాజాగా డ్రాగన్ కోసం మరింత కష్టపడుతున్నారు ఎన్టీఆర్. ప్రశాంత్ నీల్ సినిమా కోసం జూనియర్ ఎన్టీఆర్ జిమ్ లో కష్టపడుతున్న వీడియో వైరల్ అవుతుంది ఇప్పుడు. ఈ సినిమా కోసం బాగానే మేకోవర్ అవుతున్నారు తారక్. ప్రశాంత్ స్టైల్లోనే హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రెడీ అవుతుంది ఈ చిత్రం. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది డ్రాగన్. మొత్తానికి మేకోవర్ విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు తారక్.